మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. అంటే తల్లిదండ్రుల తర్వాత చదువులు చెప్పే మాస్టారుకు దేవుడితో సమానమని అర్థం. పిల్లలకు పాఠాలు చెప్పడమే కాదు, స్కూలు పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండాలని భావించిన ఓ ప్రధాన ఉపాధ్యాయుడు సొంత నిధులతో పాఠశాలను శుభ్రం చేయిస్తున్నారు. గుంతలు, ముళ్ల పొదలతో నిండిన ఆవరణతో పాటు చెత్త వ్యర్థాలను తొలగించి చదువుల తల్లిపై తనకున్న మమకారాన్ని చాటుకుంటున్నారు. రాత్రి పగలు దగ్గరుండి పనిచేస్తూ బడిని బాగు చేయించారు. పాఠశాల పునఃప్రారంభ సమయానికి ఓ రూపు తెచ్చిన గురువుపై ETV కథనం.
మెషిన్పై చకచకా చెక్కలు కత్తిరిస్తున్న ఈయన కార్మికుడు కాదు. అలాగని చెయ్యి తిరిగిన కార్పెంటర్ అంతకన్నా కాదు. ముప్పై ఐదు ఏళ్లుగా వేల మంది పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించిన ఉపాధ్యాయుడు. పేరు శేషగిరిరావు. మరిదేంటి ఇలా పాఠశాలలో కార్మికుడిలా ఎందుకు పనిచేస్తున్నారని అనుకుంటున్నారు కదూ. బదిలీపై ఇక్కడికొచ్చిన ఈ మాస్టారు పరిసరాలు అధ్వానంగా ఉండటంతో సొంత నిధులతోనే బాగు చేయించే బాధ్యతను స్వీకరించారు.
స్కూల్ వాతావరణం చూసేటప్పటికి కొంచెం ఆందోళనకరంగా అనిపించింది సార్. ఇద్దరు వర్కర్స్తో పెట్టి గ్రౌండ్ లెవెల్ చేస్తే రెండు రోజులకే నాకు మూడు వేల రెండు వందలు అయింది సార్. అప్పుడు మిషనరీకి వెళ్ళాను సార్. మొదటి రోజు ఒక మిషన్తో చేయించానండి. మళ్ళీ ఇంకొక మిషన్ తెచ్చుకుంటే మొత్తం కవర్ చేసి ఏదైతేనే పదిహేడు గంటలు మిషన్తో చేస్తే గ్రౌండ్ ఈ రూపం వచ్చిందండి.
కాకినాడ జిల్లా తుని మండలం టి గవరపేట పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా శేషగిరిరావు సేవలందించారు. ఈ నెల ఒకటిన రాజమహేంద్రవరం గ్రామీణ మండలం హుకుంపేట మండల ప్రజా పరిషత్ ప్రాథమిక ఆదర్శ పాఠశాలకు బదిలీపై వచ్చారు. విధుల్లో చేరేందుకు వచ్చి బడి ఆవరణలో పెరిగిన పిచ్చి మొక్కలు, పేరుకుపోయిన చెత్తను చూసి చెలించిపోయారు. అధ్వానంగా ఉన్న తరగతి గదులు, వెలగని విద్యుత్ బల్బులు, తిరగని ఫ్యాన్లు, విద్యుత్ సరఫరా లేని వంటగదిని చూసి అవాక్కయ్యారు. పాఠశాలలోని అధ్వాన పరిస్థితిని మార్చాలని సంకల్పించి కార్మికుడిలా మారారు.
ఈ స్కూలు నా టాలెంట్ని అలాగే విద్యాపరంగా రుజువు చేసుకోవడానికి భగవంతుడిచ్చిన అవకాశంగా భావిస్తున్నాను. స్కూల్ని ఆహ్లాదంగా తయారు చేస్తూ పిల్లల్ని ఆకర్షించుకుని వాళ్ళకి చదువు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చేలాగా నా స్టాఫ్ సహకారంతో నెంబర్ వన్ పాఠశాలగా అభివృద్ధి చేయాలని నాకు మనసు కోరి కోరిక ఉంది సార్.
సొంత డబ్బులతో ఖర్చు చేసిన శేషగిరిరావు పొక్లెయిన్ల సాయంతో బడి ఆవరణను మూడడుగుల మేర ఎత్తు పెంచి చదును చేయించారు. స్లాబుపై చెత్తను స్వయంగా తొలగించారు. మధ్యాహ్న భోజన సిబ్బంది ఇబ్బంది పడకుండా వంటగదికి విద్యుత్ సదుపాయం కల్పించారు. పిల్లలకు తాగునీటి సౌకర్యం అందుబాటులోకి తెచ్చారు. బల్లలు, దెబ్బతిన్న ఇతర పరికరాలు బాగు చేశారు.
పాములు ఉన్నాయని భయపడి భయపడుతుంది. కానీ ఇప్పుడు హెచ్ఎం సార్ వచ్చి ఇదంతా బాగు చేసేసారు. అందుకే ఇప్పుడు మాకు సంతోషంగా ఉంది.
భయంకరంగా పిచ్చి మొక్కలు, మళ్ళీనేమో పాము గుట్లు ఎన్నో ఎన్నో భయంకరంగా ఇలా వచ్చేదానికి భయంకరంగా ఉండేది. హెచ్ఎం సార్ వచ్చి మొత్తం ప్లేన్ కింద చేసి చాలా బాగా చేశారు.
నేను స్కూల్ మారిపోయి వేరే స్కూల్కి సిక్స్త్ క్లాస్కి వెళ్ళిపోయాను సార్. నేను చదువుకున్నప్పుడు సార్ ఇక్కడ పిచ్చి మొక్కలు, అక్కడ పాములు, మొత్తం బాగోదు సార్. ఇప్పుడైతే నీట్గా ఇక్కడ పిచ్చి మొక్కలు లేకుండా నీట్గా ఉంది సార్.
ఫస్ట్ తారీఖు నుండి వచ్చారు కొత్త హెచ్ఎం సారు. ఆయన వచ్చిన దగ్గర నుంచి పగలు రాత్రులు కూడా ఆయన సొంతంగా అన్ని శుభ్రాలు చేసుకుంటున్నారండి. కరెంట్ అని, నెక్స్ట్ జేసీబీ రెండు రోజులు తీసుకొచ్చి ఎంత చదును చేయించారు, చుట్టుపక్కలంతా కూడా శుభ్రంగా చేయించారు. స్కూల్ మాత్రం చాలా డెవలప్మెంట్ చేసే చేస్తారని మేము అనుకుంటున్నాం. మరి ఇంతకుముందు అయితే అసలు చాలా చిరాగ్గా ఉండేదండి చుట్టుపక్కల, కానీ మొత్తం వాతావరణం అంతా మట్టి గుట్టలతోనూ చెత్త చెదారంగా ఉండేదండి. పిల్లలకి కూడా సదుపాయంగా ఉండేది కాదండి. స్టడీ కూడా ఇప్పుడు డెవలప్ అవుద్దని అనుకుంటున్నాం మేమైతే.
శేషగిరిరావు శ్రమించడంతో పాఠశాలకు ఓ రూపొచ్చింది. సొంత డబ్బులు ఖర్చు పెట్టారు. తనకు నాలుగేళ్ల సర్వీసుందని, ఈ బడిని ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా తీర్చిదిద్దుతామని చెబుతున్నారు. వచ్చాం, పాఠాలు చెప్పాం, వెళ్ళామనుకుంటున్న ఈ రోజుల్లో ఇలాంటి మాస్టర్ ఉండటంపై ఉన్నతాధికారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సొంత నిధులు అంటున్నారు, మళ్ళీ తిరిగి అలా రిప్లేస్మెంట్ ఇవ్వలేము మేము, మరి సొంతంగా ఆలోచించుకొని చేసుకోండి అంటే అది పర్వాలేదు సార్ నేను బేర్ చేస్తానన్నారు. సరే చేయించండి. నిజానికైతే చాలా పక్కంతా కూడా చాలా లోతుగా ఉండేది. అది నేను ఇదివరకు కూడా నేను చెప్పాను చెప్పమని. వంటగదికి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉండేది, అది పాపం వాళ్ళు కూడా ఇబ్బంది పడేవాళ్ళు. కానీ మరి హెడ్ మాస్టర్ వచ్చి రాగానే పది రోజుల్లోనే ఇదంతా కూడా చాలా ప్లాన్డ్గా, ఆయన కొంత అనుభవం ఉండి ఉంటుంది ఈ రంగంలో, దాన్ని ఎలా చేయాలో చేసి జాగ్రత్తగా ఒక లెవెల్కి తీసుకొచ్చారు. గ్రౌండ్కి పెయింటింగ్కి గవర్నమెంట్ ఇచ్చింది ఆల్రెడీ, నిన్నే పిలిచాము, పెయింటింగ్కి వస్తుంది. కాంపౌండ్ వాళ్ళు మాత్రం మనం మనం ఎక్కడైనా నిధులతోటి చేయాలి, లేదంటే మన ఎన్ఆర్ఈజిఎస్ నిధులు ఉందేమో ఎంపీడీఓ గారితో మాట్లాడి లేదా ఎమ్మెల్యే గారితో ఒకసారి మాట్లాడి ఇది కాంపౌండ్ వాళ్ళది మనం సరి చేయించడానికి చూస్తాం. స్టాఫ్ పరంగా కానీ మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్గా కానీ పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి.
నిన్నటి వరకు పిచ్చి మొక్కలతో నిండి అధ్వానంగా ఉన్న పాఠశాల ఆవరణం, తరగతి గదులు ఒక్కసారిగా మారడంతో పిల్లలు, స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బడిని తీర్చిదిద్దిన శేషగిరిరావు మాస్టారు కృషిని అభినందిస్తున్నారు.